Hi hello welcome back to my channel Spandanha Vlogs. It's me Tenali అమ్మాయి స్పందన. ఈరోజు దాల్చారు ఎలా చేస్తారో చూద్దాము. ఒక కళాయి తీసుకొని అందులో ఆయిల్ వేసేసి 2 స్పూన్స్ వరకు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వంకాయలు ముక్కలు వేసి కొంతసేపు ఫ్రై చేసుకోవాలి. బాగా కలియపెట్టాలి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేయాలి, 1 స్పూన్ వరకు. తర్వాత అదంతా కలిసే వరకు కలియబెట్టాలి. ఇది బిర్యానీలోకి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. తర్వాత 1 స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి, అంటే తగినంత సాల్ట్ వేసుకోవచ్చు. తర్వాత టమాటా ముక్కలు వేయాలి. వేసిన తర్వాత బాగా కలయబెట్టాలి. అడుగంటకుండా చూసుకోవాలి. అలానే చింతపండు తీసుకొని ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని గుజ్జు చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు వేయాలి. అడుగు అంటకుండా చూసుకోవాలి, జాగ్రత్తగా చూసుకుంటూ తిప్పుకోవాలి. తర్వాత పచ్చిశనగపప్పుని ముందుగానే నానబెట్టుకొని ఉడకబెట్టుకొని మిక్సీలో వేయాలి. ఆ మిక్సీలో వేసిన దాన్ని ఇప్పుడు కర్రీలోకి వేయాలన్నమాట. మనం ఎంతైతే చేసుకోవాలనుకుంటున్నామో అంత పప్పు తీసుకోవాలి. ఇక్కడైతే ఒక చిన్న గ్లాస్ వరకు తీసుకున్నాము, ఒక గిద్ద గ్లాస్ వరకు. నెక్స్ట్ చింతపండు పులుసుని మిక్సీ జార్లో వేసేసేసి అదంతా శుభ్రంగా నీట్గా తీసుకొని ఆ కర్రీలో వేసేసేయాలి. వేసేసి గెరిటతో బాగా కలియబెట్టాలి. తర్వాత మనం సరిపడా వాటర్ వేసుకోవాలి. అంటే 2 గ్లాసెస్ వరకు వాటర్ వేసుకోవాలి. నెక్స్ట్ కారం వేసుకోవాలి. ఉప్పు కారం మనకు రుచికి తగ్గట్టు చూసుకొని వేసుకోవటమేనండి. ఇంతేనండి, సింపుల్, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఒక 10 మినిట్స్ వరకు బాగా మరగబెట్టుకోవాలి. నా వీడియోని కనుక ఫస్ట్ టైం మీరు చూసినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, వీలైతే సబ్స్క్రైబ్ చేయండి.
మన రుచికి తగ్గట్టు ఇంకా ఏదైనా ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోండి. కొంచెం కారం ఎక్కువ అట్లా తీసుకుంటారు కదండి, ఉప్పు కారాలు ఎక్కువ తీసుకుంటుంటారు కదా, కొంతమంది తక్కువ తింటారు. సో దానికి తగ్గట్టు వేసుకోండి. ఇంకా మరిగిన తర్వాత చూడండి చూడండి tasty tasty dal charu ready. Thank you all.